ప్రేమైన దేవుని పిల్లలారా, ప్రభువైన యేసుక్రీస్తు వారి పేరిట అందరూ కూడా వందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజే ఒకటి సోషల్ మీడియాలో ఒక వీడియో వచ్చింది. నేను జేమ్స్ గంధాల అనే యూట్యూబ్ ఛానల్లో కూడా అప్లోడ్ చేశాను, చూడండి. ఎంత భయంకరమైన వీడియో అంటే ఒకసారి చూద్దాం.
ఇంకోసారి చెయ్యను ఇక్కడ అను. ఏం చేయవు? ఆ, ఏవి దేనికి సంబంధించినవి? మత మా- మత మార్పిడి.
ఇది ఇది ఫుల్ వీడియో వినండి. అంటే మత మార్పిడి చేయొద్దంటూనే పోలీసులు ఉండగా పోలీసులు సమ్మతితో మత మార్పిడి చేశారు బలవంతంగా. ఆ మానవ హక్కులు, మానవ విలువలను కాలరాశారు. మానవ విలువలు కాపాడవలసిన పోలీసు వారు ముందునే. కాబట్టి ఇది చిన్న విషయం కాదు, ఒక్కసారి ఆలోచించండి ఎంత దూరం వెళ్ళిపోతుందో పరిస్థితి. ఇవన్నీ జరగటానికి కారణం ఏంటనేది చివరిలో ఒక రెండు మాటలు చెబుతాను నేను. ముందుగా నేను ఈ విషయాన్ని పాస్టర్ అజయ్ బాబు గారికి, అలాగే పాస్టర్ అభినయ్ దర్శన్ గారికి ఈ వీడియో ద్వారా ఈ వీడియో ద్వారా నేను చెబుతున్న విషయం ఏంటంటే, మీరు క్రైస్తవ్యాన్ని కాపాడతాం, క్రైస్తవ్యంలో ఎటువంటి సమస్యలు జరిగినా అక్కడ మేము ఉంటాం, పోరాటం చేస్తామని ప్రజలతో ఫండ్ కలెక్ట్ చేస్తున్నారు, ప్రజలకు మీరు హామీ ఇస్తున్నారు. కాబట్టి ఈ వీడియో మీకు లింక్ కూడా నేను పంపిస్తాను, మీ ఇద్దరికి కూడా వాట్సాప్లో నేను ఈ లింక్ కూడా మీకు పంపిస్తాను. ఇది విన్న తర్వాత దీన్ని మొదటి నుండి, ప్రారంభం నుండి చివరి దశ వరకు ప్రజలకు అప్డేట్ చేయండి. ఇదేదో యూట్యూబ్ వీరులుగా మాట్లాడటం వల్ల ఉపయోగం లేదు. యూట్యూబ్లో కూర్చొని ఏదో మాట్లాడేస్తాం, పొడి చేస్తాం, తుడి చేస్తాం అని యూట్యూబ్ విప్లవకారులుగా, యూట్యూబ్ వీరులుగా మాత్రమే మీరు మిగిలిపోకుండా ఫీల్డ్లోకి వెళ్ళి మొదటి స్టెప్ నుండి, మొదటి స్టెప్ ఏంటి, అక్కడికి వెళ్ళి ఎఫ్ఐఆర్ చేయించటం, సంబంధిత వ్యక్తుల మీద ఎఫ్ఐఆర్ చేయించటం. ఎఫ్ఐఆర్ చేయించకుండా సాక్ష్యాలు అక్కడ కళ్ళ ముందు ఉన్న వాటిని సేకరించి దానికి రిలేటెడ్గా ఉన్న విషయాల మీద లీగల్గా వెళ్లకుండా మీరు యూట్యూబ్లో వీరులుగా, యూట్యూబ్ విప్లవకారులుగా, యూట్యూబ్ ముందు మాత్రమే ఛాలెంజ్ చేసి తొడలు కొట్టేవారుగా ఉంటే క్రైస్తవుల సమస్యలు తీరవు. ఇది గుర్తుపెట్టుకోండి. ఈ వీడియో విన్న తర్వాత మీరు సీరియస్గా యాక్షన్ తీసుకోవాలని కోరుకుంటున్నాను. ఇక ఇవన్నీ జరగటానికి కారణం ఏంటంటే, మేము కూడా హైందవ సహోదరుల మధ్య నివసిస్తున్నాం. మాకు ఎప్పుడు ఏ హాని వారు కలిగించలేదు. చాలా మంచి వాళ్ళు హైందవ సహోదరులు. కానీ ఇలా కొంతమంది చేయటానికి గల కారణం ఏంటి అంటే అవగాహన లోపం ఒకటి, అంటే గ్రంథాల మీద అవగాహన లేకపోవటం ఒకటైతే, రెండవది కేవలం క్రైస్తవ్యంలో ఉన్న కొందరు మూర్ఖులు, దుర్మార్గులు, చెత్త వెధవలు వల్గర్గా అనరాని మాటలు మాట్లాడనుకూడని భాష మాట్లాడి క్రైస్తవ్యానికి ప్రమాదాలు తీసుకొస్తున్నారు. వీరి వల్లే ఇది జరుగుతుంది. దయచేసి ఆలోచించమని కోరుకుంటున్నాను.